నూట నలభై ఒకటి చింతాడ జ్యోతి ప్రసన్న కుమార్ మేడం గారు ఈ బాబు అండి.
జ్యోతి ప్రసాద్.
ఉండండి,
నూట ఇరవై ఒకటి యలమంచిలి శ్రీనివాస్ గారు, నూట ముప్పై రెండు చల్లబోని జయరాజు గారు, వీరవల్లి పార్క్ చింతాడ స్వర్ణలత గారు, పాట్నా వెంకటేశ్వర గారు వచ్చారా?
రాలేదండి.
వీళ్ళందరూ బూత్ ఇన్ఛార్జీలు అండి. వీళ్ళు హండ్రెడ్ పర్సెంటేజ్ అంటే మొత్తం పూర్తి ఏడు పక్క బూతులు వెళ్ళి అవి కూడా పూర్తి చేయించారు మేడం.
కిరణ కిరణ ఎలాగే
పర్లేదు పర్లేదు.
ఇలాగే.
ఇప్పుడు ఇది మళ్ళీ పబ్లిక్లోకి వెళ్తే బాగుంటుందేమో చూద్దాం. ఎన్నో బూత్?
పన్నెండు పన్నెండు.
అరవై రెండు నూట నలభై ఒకటి.
అరవై రెండు నూట నలభై రెండు నూట నలభై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ చేశారు.
నూట నలభై ఒకటి.
అంటే దాదాపు రెండు వందల ఎనభై ఉన్నాయి అక్కడ.
మూడు వందల తొంభై ఎనిమిది ఒకటి, నాలుగు వందల ముప్పై ఒకటి ఒకటి.
నెంబర్ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఆలోచన కూడా ఇదే.
నెంబర్.
ప్రతి ఒక్కళ్ళు కూడా బూత్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో, అక్కడ యూనిట్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంటిలోనూ కూడా మనకి కొత్త ఈ సంవత్సర కాలంలో వచ్చినాయి అందుతున్నాయా లేదా, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా లేదా అని అడగడం అనేది ఈ కార్యక్రమం ఉద్దేశం. మన కోట్లు మనం అడగట్లా ఎక్కడ కూడా మీకు పెన్షన్ వచ్చిందా, తల్లికి వందనం వచ్చిందుతున్నాయా లేదా, అలాగే ప్రతి ఒక్కటి కూడా మీకు ఏమి ఇబ్బందులు ఉన్నాయని అడుగుతున్నాం అంతే కదా. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు అల్లార్పీగా ఉన్నారు, వాళ్ళకి అన్నీ అందుతున్నాయని చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను ఒకటో తరపున ఇది అమలు చేస్తున్నారు, అందరూ తెలుసు. ఇది మనం ఇంటింటికి వెళ్ళటం కారణం ఏంటంటే గతంలో మనం వెళ్ళాం, ఏంటి వాళ్ళ కష్టాలు ఏమున్నాయి, ఏంటి ఐదు సంవత్సరాలు ఏం కష్టాలు పడ్డారని తెలుసుకున్నాం ప్రతి ఇంటింటికి.
ఇప్పుడు అదే ప్రతి ఇంటింటికి వెళ్ళి మనం ఇచ్చిన పథకాలు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తున్నా హామీ ఇచ్చి అన్నీ అందుతున్నాయా లేదని అడిగే విధానం ఉంది. అలాగే అందులో మీరు సక్సెస్ఫుల్గా మీ అరవై రెండో బూత్, నూట ముప్పై రెండో నూట నలభై ఒకటో బూత్ సక్సెస్ఫుల్గా ప్రతి ఇంటింటికి వెళ్ళి టచ్ చేసి ప్రతి మహిళని అడిగి అందులో యాప్లో వాళ్ళ ఇబ్బందులు ఏమి లేవు, చాలా హ్యాపీగా ఉన్నారు అని చెప్పడం జరుగుతుంది జరిగింది కదా.
నూట నలభై ఏడు జరిగింది.
అదే మేము వెళ్ళినప్పుడు కూడా వార్డులో అదంతా ఓకే, కానీ మున్సిపాలిటీ నుంచి డ్రైనేజీ కానీ వాటర్ కానీ కొన్ని అక్కడ రోడ్లు కానీ ఇబ్బంది ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. అవన్నీ లోకల్ విషయాలు కాబట్టి మనం మున్సిపాలిటీలో కమిషనర్తో మాట్లాడి అవి మనం అన్ని సరిచేద్దాం. ఇప్పుడు మీరు అలాగే నాలుగో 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 వార్డు వస్తుంది రాజుగారిది,
మూడో వార్డు అండి.
ఎనిమిదో వార్డు ఒకటి అండి.
ఎనిమిదో ఎనిమిదో వార్డు ఒకటి
జయరాజు గారిది ఎనిమిదో వార్డు అండి. ఆయన ఏమో ఎలమంచిలి శ్రీని గారి పదో వార్డు అండి. వీళ్ళది పన్నెండో వార్డు.
వార్డు కాదు బూతులు,
నూట ముప్పై రెండు.
ఇవన్నీ అన్నీ కూడా ఇందులోకి వస్తాయా?
లేదండి, అది త్రీ టౌన్ కండి.
కూడా చేశారు.
త్రీ టౌన్లో ఒకటి అయిందండి.
ఇప్పుడు అదే చెప్పాడు అబ్బాయి, చెప్పాడు హండ్రెడ్ పర్సెంట్ చేశారు. అవును కదా?
శ్రీరామదాస్ గారు క్లస్టర్ ఒకటేనండి, గంగాధర క్లస్టర్ ఒకటి.
ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు చాలా చక్కగా చేశారు ఇన్వాల్వ్ అయ్యి.
అవును, ఇప్పుడు అక్కడ త్రిమూర్తులు గారు కానీ గోవింద్ గారు కానీ
అవును.
ఈయన సోమరాజు గారు ఒకటి, భార్గవ గారు కింద గారిని, మన త్రిమూర్తులు గారు వాళ్ళ అబ్బాయి అంటే కూడా ఉన్నారు, సాయి
చెప్పండి మీరు. సీతాల రమేష్
ఇప్పుడు ఇక్కడ సారీ, ఇది ఏంటంటే ఎవరు క్లస్టరు, బూత్, యూనిట్, కేసెస్ ముప్పై మంది, ఇంతమందిని ఎందుకు ఇన్వాల్వ్ చేశారంటే ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని అడిగి వాళ్ళ ఆలోచనలు తీసుకుని వాళ్ళ బలోపేతం చేయాలి పార్టీని అనేది మన ఆలోచన.
కూడా.
తప్పనిసరిగా మీరు అందరూ సక్సెస్ఫుల్గా చేశారు. మనం మన పార్టీ తరపు నుంచి, తెలుగుదేశం నుంచి, అలాగే మన భీమవరం టౌన్ నుంచి కూడా మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే మీరు ఇవన్నీ పూర్తి చేశారు. మీరు ఎన్ని పూర్తయినా కానీ మనతో కొంచెం సహకరించండి. మీకు ఎలాంటి అమ్మకైనా ఇక్కడ మన నూతన
మీకు టాలెంట్ ఉంది, చేసి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మరి ఆ పక్క బూత్ వాళ్ళకి కూడా చేసి ఇన్వాల్వ్ చేసి చేస్తే చాలా.
కొద్ది సార్ నలభై రెండు మన మాత సురేష్ గోపాల్ పన్నెండో వార్డులో ఉన్నారు. వాళ్ళు కొద్దిగా ఏరియాలో కొద్దిగా చూసారు.
రెండో వార్డు వీళ్ళిద్దరిలో తీసు.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల రెండో తారీఖు నుంచి సుపరిపాలన తొలడుగు అనే కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోమని ఆయన ప్రారంభించ ప్రారంభించాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది. దాంట్లో భాగంగా భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, పోలిట్ బ్యూరో సభ్యురాలైనటువంటి సీతారామలక్ష్మి గారు ఒక నాయకత్వంలో మరి భీమవరం పట్టణంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఓటర్ మహేష్ ప్రతి కుటుంబంలో కూడా ప్రతి బూత్ ఇన్ఛార్జీలు, కష్టంలో యూనిట్లు అందరూ కలిసి నాయకులు, కార్యకర్తలు ప్రతి సమస్య ఏంటనేది తెలుసుకుని యాప్ల ద్వారా డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. అలాగే ఒక బూత్కి వచ్చి మూడు వందల నుంచి మూడు వందల యాభై గడప దాకా ఉన్నది. పన్నెండు వందలు పదిహేను వందల ఓట్లు లభించే ప్రతి బూత్లోని కూడా మూడు వందలు నాలుగు వందల గడప తిరిగి ఓన్లీ బూత్ ఇన్ఛార్జీలు ఆ ఇక్కడ ఉన్న యూనిట్ కస్టమర్లు అందరూ కూడా అందులో భాగస్వాములు అయి చేస్తాంలో మరి అరవై రెండు నూట నలభై ఒకటికి మన చింతాడ ప్రసన్న కుమార్ గారు మరి ఆ రెండు బూత్లు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అలాగే నూట ముప్పై రెండు చల్లబోని జయరాజు గారు ఆ బూత్ని హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం జరిగింది. అలాగే నూట ఇరవై ఒకటి యలమంచిలి సీను గారు కూడా ఆ బూత్ని కంప్లీట్ చేస్తాం జరిగింది. మరి అలాగే మిగతా బూతుల్లో కూడా బూత్ ఇన్ఛార్జీలు అక్కడ ఉన్న కష్టాలు యూనిట్లు అందరూ కూడా మంచి కష్టపడి పనిచేస్తున్నారు. త్వరలో అన్ని బూత్లు కూడా కంప్లీట్ చేసుకుని మరి అందరూ కూడా ఇక్కడ తోట సీతారామలక్ష్మి గారు ఒక నాయకత్వంలో భీమవరం పట్టణంలో నియోజకవర్గంలో కూడా కమిట్మెంట్ తో పనిచేస్తున్నారనే ఒక సందేశాన్ని నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మనం తెలియపరచాలని చెప్పి అందరూ కూడా స్ఫూర్తితో పనిచేస్తున్న ప్రతి బూత్ ఇన్ఛార్జి కష్టాల యూనిట్లు అందరికీ కూడా భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి ఆదేశాల అనుసారంతో తొలిగడుగనే కార్యక్రమానికి జూలై రెండో తారీఖున శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నిరంతరం బూత్ ఇన్ఛార్జీలు అలాగే క్లస్టర్లు యూనిట్ ఇన్ఛార్జీలు సమన్వయంతో పనిచేయటం జరుగుతుంది. అలాగే ఆ పనిచేసే క్రమంలో నూట ముప్పై రెండు చలపం జయరాజు గారు, నూట నలభై ఒకటి అరవై రెండు ప్రసన్న కుమార్ గారు, నూట ఇరవై ఒకటి యలమంచిలి శ్రీను గారు వీళ్ళు ఈ బూతుల్ని అత్యంత త్వరగా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే తగర తర్వాత వారు కూడా ఆ బూత్ ఇన్ఛార్జీలు వాటిని కూడా ఉత్సాహంతో ముందుకు నడిపించి త్వరగా పూర్తి చేసుకుంటారని ఈ యొక్క కార్యక్రమం మన తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో జరగటం సంతోషకరంగా ఉంది.